హాయ్ అండి, welcome to our channel Durga Leeladhar. Sunday special అండి చికెన్ కర్రీ పూరి మాట. ఇలాగ ఎప్పుడన్నా మీలో ఎవరైనా ట్రై చేశారా? ఈ వీడియో చూసిన వాళ్ళు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ఈ రెసిపీని చూసి మీరు కూడా ట్రై చేయండి. సండే సండే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది, ఎవరు కుదిరినప్పుడు వాళ్ళు. కాకపోతే మనకు సండే అందరూ ఇంట్లో ఉంటారు కనుక సండే మార్నింగు నాన్ వెజ్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. నాన్ వెజ్ దేనిలో కన్నా బాగుంటుంది, కానీ పూరీలోకి చికెన్ కర్రీ అయితే సూపర్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేసేయండి మీరు కూడా. అది ఎలా చేయాలో చూసేద్దాం. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ చికెన్ మాట కడిగేసి శుభ్రంగా నీట్గా పెట్టుకోవాలి. మామూలు ఉప్పులు ఇవన్నీ ఏమి ఎక్కర్లేదు. చాలామంది వీడియోలో చూపిస్తారు ఉప్పు పసుపు వేసి కడిగేసాం, అది కడిగేసాం, ఇలా కడిగేసాం అని. అదంతా కూడా ఏం అవసరం లేదు. శుభ్రంగా నీట్గా వాష్ చేసి పెట్టుకుంటే సరిపోతుందండి. ఆ చికెన్కి ఆ చికెన్కి మూడు ఉల్లిపాయలు అన్నమాట, మీడియం సైజు ఉల్లిపాయలు, చిన్నవి కాకుండా పెద్దవి కాకుండా మూడు ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అందులోనే కొంచెం పసుపు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే సగానికన్నా ఎక్కువగా ఫ్రై చేసుకోవాలి, కొంచెం ఒళ్ళిపోవాలి. తర్వాత అల్లం పేస్ట్ వేసుకుని అల్లం పేస్ట్ కూడా వాసన పచ్చి వాసన పోయిందాకా బాగా వేపేసుకోవాలండి. బాగా వేపేసుకుంటే పచ్చి వాసన పోయి ముందు అంటే చాలామంది చికెన్తో పాటు వేస్తారు అల్లం వెల్లుల్లిపాయ, అలా వేయకూడదు. అలా వేస్తే టేస్ట్ వేరుగా ఉంటుంది. ముందు పచ్చివాసన పోవాలి అల్లం వెల్లుల్లిపాయ మాట. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయిందాక ఉల్లిపాయలతో సమానంగా వేపేసుకున్నాక మనం కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఎలక్ట్రికల్ పొయ్యి మీద చేస్తున్నాను, గ్యాస్ మీద కాదు. దీని మీద ఎలాగ వస్తుందని నేను ఎప్పుడూ ట్రై చేయలేదు అన్నమాట. ఇదే ఫస్ట్ టైము కరెంట్ పొయ్యి మీద వండటం అనేది. ఎలాగొస్తుందో చూద్దాం, సండే కదా అంత హడావిడి ఉండదు కదా అని స్లోగా చేసినా పర్వాలేదని కరెంట్ పొయ్యి మీద పెట్టానండి చికెన్ కర్రీ. ఈ వాటర్ అంతా వచ్చిన దాకా చికెన్ని బాగా వేపుకోవాలన్నమాట. వాటర్ బయటకు వచ్చాక మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుని మామూలు మీడియం మంటలో పెట్టుకోవాలి స్టవ్ మీద అయితే. ఈ ఎలక్ట్రిక్ స్టవ్ మీద కూడా మీడియంలో పెట్టుకోవచ్చు అండి, తగ్గించుకుని పెంచుకుని ఉంటాయి కదా, అలా చేసుకోవచ్చు. ఆ వాటర్ అంతా బయటకు వచ్చి అది ఎగిరిన దాకా కూడా అలా బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఫ్రై చేసుకుంటూ ఉండాలి. బాగా ఫ్రై అయినాక వాటర్ అంతా ఇంకిపోయినాక, అంటే నేను కస్తూరి మెంతి వేయటం మర్చిపోయానండి, కొంచెం కస్తూరి మెంతి వేయించుకోవాలి. పుదీనా ఉంటే కూడా పుదీనా కూడా వేసుకోవచ్చు, నాకు ఇంట్లో లేదన్నమాట, అందుకే వేసుకోలేదు. కస్తూరి మెంతి చికెన్లోనే వేసుకోవచ్చు, లేకపోతే ఉల్లిపాయలు వేపినప్పుడు కూడా వేసుకోవచ్చు అన్నమాట. నేను ఉల్లిపాయలు వేపినప్పుడు మర్చిపోయాను, అందుకే చికెన్లో జల్లి మళ్ళీ మూత పెడుతున్నాను అనమాట, మగ్గబెట్ట మగ్గబడుతుందని. ఆ స్మెల్ చికెన్కి బట్టి చాలా బాగుంటుందండి కస్తూరి మెంతి వేయటం వల్ల. కొంచెం ధనియాల పొడి, ఆ చికెన్ బాగా వేగిపోయాక ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, గసగసాల పౌడరు ఇవన్నీ వేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ చికెన్ మసాలా వేసుకుని బాగా కలాయి పెట్టుకోవాలి.
ఆ పచ్చివాసన అంతా పోయిందాక కలయబెట్టాలి. చాలామంది చికెన్ మసాలా వాటర్ వేస్తే వేస్తారు, అలా వేయకూడదండి. చికెన్ వేపేటప్పుడే ఆ చికెన్ మసాలా వేసేసుకోవాలి. ఆ ఫ్లేవర్ అది చికెన్ ముక్కలకు బాగా పడుతుంది అన్నమాట. ఆ ఫ్రై అవుతుంది కదా, బాగా ఏగుతాయి. ఏగినప్పుడు దానికి పడుతుంది. అలాగే కొంచెం తగినంత సాల్ట్, కొంచెం కారం కూడా వేసుకొని బాగా వేపేసుకోవాలి. అంటే సాల్ట్ ఫస్ట్ ఉల్లిపాయల్లో ఆనియన్స్లో కూడా వేసుకోవచ్చు. ఆనియన్స్లో వేసుకుంటే తొందరగా వే నేను ఫస్ట్ ఆనియన్స్లో ఒక హాఫ్ స్పూన్ వేసాను అనమాట. తర్వాత ఒక స్పూన్ ఏమో చికెన్లో వేస్తున్నాను. తర్వాత కారం రెండు స్పూన్లు వేసుకున్నాను. ఎవరికి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చండి. బాగా అది వేసి మా చికెన్కి బాగా పట్టేలాగా స్పూన్ గెరిటతో కలపాలండి. బాగా కలిపి కలిగాక వాటర్ పోసుకొని సిమ్లో పెట్టుకోవటమే. అది మెల్లిగా ఉడుకుద్ది, దాన్ని ఇంకా మనం చూసి పని ఉండదు. ముందే ముందు స్టార్టింగ్ ప్రాసెస్సే బాగా ఎక్కువ ఉంటుంది అన్నమాట. చికెన్ బాగా ఉడకాలి, నీసు వాసన లేకుండా ఉండాలి, టేస్టీగా ఉండాలి అనుకుంటే ముందు ప్రాసెస్ అంతా మనం నీట్గా చేసుకోవాలి. అందులో వాటర్ లేకుండా బాగా వేపేసుకోవాలన్నమాట. బాగా వేపేసుకుంటేనే, డ్రైగా వేపుకుంటేనే చికెన్ బాగుంటుంది. తర్వాత అలా వేపేసుకున్నాక మసాలాలన్నీ వేసేసినాక వాటర్ పోసేయటమేనండి. వాటర్ పోసేసి శుభ్రం కలిపేసి మూత పెట్టి ఉంచేయటమే. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే సరిపోద్దండి. కలబెట్టేసి మెల్లిగా దాని అంతా అది ఉడుకుతూ ఉంటుంది అన్నమాట. దాన్ని ఇంక మనం చూసి పని ఉండదు. దగ్గరికి వచ్చిన దాకా మెల్లిగా ఉడకబెట్టడమే. ఆ వాటర్ అంతా ఇంకిపోవాలి, దగ్గరికి వచ్చేయాలన్నమాట. గ్రేవీలాగా మొత్తం దగ్గరికి వచ్చేస్తే tasty tasty yummy chicken curry ready అయిపోద్దండి. ఇలాగా ఎవరికైనా కొత్తగా ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే చేస్తారని నేను ఈ వీడియో చూపిస్తున్నానండి. చికెన్ కర్రీ ఎవరికి వండదని వండటం రాదని కాదు, ఎవరి స్టైల్లో వాళ్ళు వండుకుంటారు. నేను వండే పద్ధతి ఇది మాట. నేను ఎప్పుడు ఇంట్లో ఉన్నా ఇదే టైప్లో వండుతాను. కాకపోతే స్టవే మారింది. ఎప్పుడు గ్యాస్ పొయ్యి మీద ఉండేది, పట్టు ఎలక్ట్రికల్ స్టవ్ మీద పెట్టాను అనమాట. అసలు ఎలా వస్తుందో చూద్దామని నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైము ట్రై చేయటం. కానీ దీని మీద కూడా చాలా బాగా కుదిరిందండి. అంతే, స్టవ్వులు దాని మీద ఉన్నా దీని మీద ఉన్నా అని కాదు, మనం వండి దాన్ని బట్టి అందులో వేసే రెసిపీస్ బట్టి మనకి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఏదైనా సరే దా పుల్లల పొయ్యి మీద వండింది ఒక రుచి వస్తుంది, స్టవ్ మీద వండింది ఒక రుచి వస్తుంది. అలాగే ఎవరి టేస్ట్ వాళ్ళది. అంగో చికెన్ కర్రీ ఇంకా దగ్గర పడిపోయింది అన్నమాట. ఇంకా కలబెట్టేసి కట్టేయటమేనండి, ఆఫ్ చేసేయటమే. స్టవ్ దగ్గర పడిపోయింది. అది ఇంకా చల్లారినప్పటికి ఇంకా చిక్క పడిపోతుంది. చాలామంది వాటర్ వాటర్ కింద వండుకుంటారు కూరలు, మరి అవి ఎలాగుంటాయో తెలీదు. మాకైతే దగ్గరికి ఇలా చిక్కగా వండుకోవటం అలవాటు. అది ఇంకా దగ్గరికి అయిపోద్ది అన్నమాట. ఆ ముక్కలు అవి బాగా లాగేసుకుంటాయి గ్రేవీ, వాటర్ ఏమీ ఉండదు, దగ్గరగా ఉంటుంది, ముక్కను పట్టుకుని ఉంటుంది గ్రేవీ. అలాగైతేనే చికెన్ కర్రీ బాగుంటుందండి ఎప్పుడూ కూడానే. మళ్ళీ మూత పెట్టేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా చికెన్ చూసి పని ఉండదు. తర్వాత పూరీ చేయాలన్నాను కదా, పూరీ చికెన్ కర్రీ కాంబినేషన్ అన్నాను కదా. నేను చపాతీ పిండి ముందు రోజు నైటే కలిపేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. మార్నింగ్ తీసి బయట పెట్టుకుని అది ఉండల కింద చేశాను అనమాట. ఉండల కింద చేసుకుని మనం చపాతీల కింద ఒత్తేసుకోవటమే ఇలా పూరీలు. అంటే గట్టిగా వత్తకూడదు. గట్టిగా ఎప్పుడు చేసామో చపాతీ పూరి, ఆ పూరి పొంగదండి.
ఎందుకంటే గట్టిగా అనిచేస్తే పూరి పొంగదు, పై పైనే చేసుకోవాలి కర్రతో ఎప్పుడూ కూడా. పై పైన చేసుకుంటే గట్టిగా వత్తకుండా పై పైన చేసుకుంటే చాలా బాగా పొంగుతుంది, మెత్తగా వస్తాయి, గుల్లగా వస్తాయి, రౌండ్గా ఉబ్బుతాయి. అవి వేయటం కూడా నేను చూపిస్తాను మీకు. ఇంకా చేయటం కూడా అలాగే కొంచెం దలసరి, బాగా పలసగా ఉండకూడదు, బాగా దలసరిగా ఉండకూడదు అన్నమాట. నేను ఆల్రెడీ చేశాను చూడండి. అదే పద్ధతి అంతే సమానంగా ఉండాలి. చాలామందికి రౌండ్ రావు రౌండ్ రావు అంటారు. ఎందుకు రావండి? బౌల్స్ మనం పిండి బౌల్ రౌండ్గా చేసుకుంటే చపాతీ రౌండ్గా వచ్చేస్తుంది అన్నమాట, చపాతీలాగా. చపాతీకైనా పూరీకైనా ఒకటే పిండి ఒకటే ప్రాసెస్ ఒకేలా చేసుకోవాలి. కానీ చపాతీ అయితే కొంచెం పలసగా చేసుకుంటాం, గట్టిగా పాముకుని. ఇది గట్టిగా పామకూడదు, పిండి కూడా ఎక్కువ పెట్టకూడదు. చేత్తో ముందు అలా ఒత్తుకుని కర్రతో లైట్గా ఇలా పాముకోవాలి అంతే. తర్వాత నూనెకలా పొయ్యి మీద పెట్టేసుకోవాలి. నూనె కూడా బాగా హీట్ అవ్వకూడదు. స్టవ్ మంట హైలో పెట్టే పూరీలు వేయాలన్నమాట. అందులో పూరి వేయగానే పూరి కిందకు మునిగిపోయి పైకి తేలాలి. అప్పుడు బాగా నూనె కాగినట్టు దాన్ని కిందకి నొక్కుతూ ఉండాలి, ఆయిల్లోకి ప్రెస్ చేస్తూ ఉంటే అలా పొంగుతూ ఉంటాయి అన్నమాట. బాగా వస్తాయండి పూరీలు. మనం పిండి కలుపుకోవటం బట్టి, మనం చపాతీ చేయటం బట్టి ఉంటుంది పూరి. గట్టిగా వత్తకుండా పై పైనే చెయ్యాలి. కలర్ కూడా చాలా బాగా వస్తుంది. అది కూడా మనం పిండి కలుపుకోవటంలోనే ఉంటుంది అన్నమాట. ఏదైనా సరే ప్రాసెస్ మనం చేసే దాన్ని బట్టే ఉంటుంది. సరిగ్గా రాలేదు సరిగ్గా రాలేదు అనుకుంటారు, ఎందుకు రావండి? అయ్యో చూసారా నేను చేసినవి ఎంత బాగా వచ్చినాయో. పూరీలు ఎప్పుడు కూడా నూనెలో వేయగానే రౌండ్గా పొంగాలి. అది ఆయిల్లోకి కిందకి వెళ్ళిపోయి పైకి తేలితే బాగా పొంగుతుంది. అంటే ఆయిల్ బాగా కాగినట్టు అన్నమాట. సిమ్లో పెట్టి చేస్తారు చాలామంది, సిమ్లో పెట్టి అసలు చేయకూడదు. పూరి ఎప్పుడు వేసినా సరే మంట హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక్కసారి వేసినప్పటికీ కాగి ఏగిపోతుందండి అది, వెంటనే తీసేసుకోవచ్చు. అంటే మనం కొంచెం కరకరలాడాలంటే కొంచెం సేపు ఎక్కువ ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఎప్పుడైనా పూరీలు ఎవరైనా ట్రై చేశారా? ట్రై చేసి ఉంటే నాకు కామెంట్లో పెట్టండి ప్లీజ్. వీడియోస్ కూడా ఫుల్ పూర్తిగా చూడండి. ఇందులోకి చికెన్ కాంబినేషన్ అయితే వేరే లెవెల్, ఇంకా చెప్పక్కర్లేదు. మా ఇంట్లో వాళ్ళు ప్రతి ఒక్కరికి చాలా ఇష్టం అండి ఇలాగా పూరీని చికెన్ కాంబినేషన్ అంటే మహా ఇష్టం. నాకు వీలు కుదిరినప్పుడల్లా కంపల్సరీ ఇదే చేస్తాను. పూరీ కూర అది చేయను. చాలామంది పూరీ కూరతో తింటా తింటారు. అలా కన్నా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు. ఇంకెప్పుడు పూరీ కూర చేయమని అడగరు మీరు, చికెన్ కర్రీయే చేయమంటారు పూరీల్లోకి. డైలీ ఒక్కొక్క రకం మనం చేసుకోలేం కదండి, ఎప్పుడో వారానికి ఒకసారి చేస్తాం. డైలీ ఇడ్లీ దోశ అని ఇవే ఉంటాయి, ఉప్మా అని ఇవే ఉంటాయి. వారానికి ఒక్కరోజే కదా ఇలా చేసుకునేది. చేసుకున్నప్పుడు ఏదో శుభ్రంగా చేసుకుని తింటే బాగుంటుంది కదా ఇంట్లో వాళ్ళకి కూడా. ఆ రోజు సండే రోజు అందరికీ లేట్ లేట్ అయిపోతూ ఉంటాయి. లంచ్ ఎప్పుడు చేస్తామో తెలీదు, టిఫిన్లు అయినప్పటికే మధ్యాహ్నం అవుతుంది. అందుకే ఇలాంటి మంచి టిఫిన్ ఏదైనా చేసుకుంటే ఆ రోజు పిల్లలకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది అన్నమాట. ఇదండి నా ఉద్దేశం. అయితే నేనైతే ఇలాగే చేస్తాను. పూరి చికెన్ కర్రీ కాంబినేషను, అంగో చికెన్ పూరి కాంబినేషను.
చూడండి చికెన్ కర్రీ ఎంత బాగుందో, కలర్ఫుల్గా రెడ్ కానీ కలర్ ఎర్రగా వచ్చింది. దాన్ని చూసి మీరు కారం ఎక్కువ ఉంటుంది అనుకోకండి, అసలు కారం ఉండదు. నేను ఎప్పుడు చికెన్ కర్రీ చేసినా రెడ్గానే అంతది కానీ కారం ఉండదు. పూరీలు చూసారా ఎంత బాగా పొంగినాయో. పక్కన గిన్నెలో పెట్టిని ఇప్పుడు నేను వేసేది కూడా పొంగుతాయి అన్నమాట. అలా పొంగాలంటే మనం పిండి కలుపుకున్నప్పుడే జాగ్రత్తగా, కానీ చాలామంది తినే సోడా అవన్నీ వేసేస్తారు వంట సోడా, అవి అసలు వేయకూడదు పూరీల్లో. వంట సోడా వేసేస్తే ఆయిల్ పీల్చేస్తాయి అన్నమాట. ఈ నేను చేసే పూరి అయితే అసలు ఆయిల్ కూడా పీల్చదు, ఎందుకో తెలియదు కానీ హై మంటలో పెట్టుకోవాలి. హై మంట పెట్టుకుని వేపుకుంటే ఆయిల్ పీల్చదండి. ఇది చాలామందికి తెలియదు, చాలామంది మీడియం ఫ్లేమ్లో అది పెట్టి చేస్తారు పూరి. అందుకే వాళ్ళ పూరీలు చూస్తే ఒక్కొక్కరు ఆయిల్ ఆయిలే మొత్తం, ఒక్కొక్కరు ఏమో ఇలా లబ్బర్లా సాగుతాయి. ఇగో చూడండి నా పూరి ఎంత బాగా వచ్చినాయో. అలా పొంగుతాయి అన్నమాట. అలా పొంగి ఆ కలర్ బ్రౌన్ కలర్ రావాలి. కొంతమంది వైట్గా ఉంటాయి, ఏంటో తెలీదు మరి ఎందుకు అలాగ ఉంటాయో. ఎవరి ఎవరి టేస్ట్ వాళ్ళది, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఇలా చేస్తాను అనమాట. చూడండి పూరీ కర్రీ, పూరి చికెన్ కర్రీ తిన్నామంటే ఇంక వదిలిపెట్టరన్నమాట. మా నాకైతే చాలా ఇష్టం అండి ఇలాగా. మేము ఎప్పుడు సండే రోజు పూ పూరీలు చేసానో, పూరీ చేస్తే చికెన్ కర్రీ ఉండాల్సిందే. చికెన్ కర్రీ లేకపోతే పూరీ చేయను నేను. మా ఇంటి మా ఇంటి పాతి చాలా బాగా తింటారు చికెన్ కర్రీ పూరీని. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. అలాగే నా వీడియోస్ కూడా పూర్తిగా చూడండి. వీడియోస్ పూర్తిగా చూసి వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి. మీ వాళ్ళు ఎవరికైనా షేర్ చేయండి. అలాగే నా ఛానల్కి ఎవరన్నా కొత్తగా వచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ Durga Leeladhar YouTube channel అండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఐడి, ఫేస్బుక్ ఐడి కూడా ఒకటే ఉంది, సేమ్ ఐడి. ఓకేనండి, బాయ్. వీడియో నచ్చితే లైక్.